S S T V న్యూస్కు స్వాగతం.
రెడ్డి గారు ఒక ఆదర్శ ముఖ్యమంత్రిగా, అన్ని రాష్ట్రాలకు ఒక ఆదర్శ ముఖ్యమంత్రిగా ఈ రోజు కనపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అందుతున్నాయి. దేశంలో ఎక్కడా లేని విధంగా, ఎస్ మళ్ళీ చెప్తున్నా, దేశంలో ఎక్కడా లేని విధంగా అభివృద్ధి కూడా జరుగుతుంది. మనం సంక్షేమ పథకాలు చెప్పినంత విధంగా అభివృద్ధి చెప్పుకోలేకపోతున్నాం. చెప్పుకోలేకపోవడం అనే కన్నా మనకెదురున్న దుష్ట చతుష్టయం చంద్రబాబు నాయుడు కావచ్చు, ఆయనకు అను అనుసరంగా ఉన్న మీడియా సంస్థలు కావచ్చు, వాళ్ళకు పనిచేస్తున్న తీరు ఏదో అభివృద్ధి జరగలేదు, ఎక్కడో ఒక గుంత తీసి ఈడ రోడ్డు లేదు అని చెప్పి అదే నిజం అని చెప్పి జనాలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ఇవాళ మనందరి బాధ్యత వెళ్ళి జనాలకు చెప్పాలి, అందరిని మోటివేట్ చేయాలి, చూపించాలి నిజాలు. మన మన పల్లెటూరుల్లో ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క సచివాలయం, ఆర్బీకే ఇట్లాంటి అభివృద్ధి జరుగుతుంది అని. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన నవరత్నాలు ఏ ఒక్క పథకం అయినా వదిలేశారా? ఇక్కడ ఉన్న మన అందరూ వెళ్ళి చెప్పాలి జనాలకి, జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోని చెప్పింది చేశారా లేదా, చెప్పిన ప్రతి పాయింట్ అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చారా లేదా అనేది మనం మళ్ళీ గుర్తు చేస్తూ ప్రజలకి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాకపోతే కనుక ఏదో వీళ్ళందరూ అనుకుంటున్నట్టు వచ్చే ప్రతి సంక్షేమ పథకం రాదు. ఆ దుష్ట చతుష్టయం ఏదైతే ఉందో ఆ మీడియా వాళ్ళ మా మాటలు నమ్మి ప్రజలు మోసపోతే కనుక గత నా గత ఐదేళ్లలో ఏదైతే చంద్రబాబు పరిపాలనలో జరిగిందో వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రమే బాగుపడతారు తప్పితే మామూలు ప్రజలకు కానీ కింద స్థాయి కార్యకర్తలకు కానీ ముఖ్యంగా పబ్లిక్ కి ఒక్క పథకం అంటే ఒక్కటి కూడా అందకుండా చేయడం మాత్రం వాళ్ళు సక్సెస్ అవుతారు. అందులో చేయకపోగా మళ్ళీ వాళ్ళు ఏదో గొప్పలు చేసినట్టు రోజు ఈనాడులో ఆంధ్రజ్యోతిలో మాత్రం ఎంతంత పొడుగును రాసుకోవడంలో మాత్రం ముందుంటారు. అందుకని ఖచ్చితంగా వాళ్ళకి మీడియా ఉంది. మేము ఇదే వేదికగా నేను ఒకటి మాట చెప్పదలుచుకున్నాను, మినిస్టర్ గారు కూడా ఉన్నారు కాబట్టి, ఖచ్చితంగా నేను social media లో చేస్తున్నాను కాబట్టి మన అందరం కూడా ఇక్కడ మా నాగుల మీరా ఉన్నాడు, మండల social media కన్వీనర్ ఉన్నాడు, ఖచ్చితంగా social media ని వాడాలి. social media ద్వారా ఈ రోజు అందరి చేతుల్లో స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కరు యూట్యూబ్ చూస్తున్నారు, ప్రతి ఒక్క వీడియోస్ చూస్తున్నారు. సీఎం గారు చెప్పేది ప్రతిదీ మధ్యలో చాలా అబద్ధాలు కూడా వాళ్ళు సృష్టిస్తుంటారు. అబద్ధాన్ని అబద్ధంగా, నిజాన్ని నిజంగా ఖచ్చితంగా social media ని వాడుకొని మనం కూడా ప్రజల్లో చైతన్యాన్ని చైతన్యాన్ని నింపి రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నట్టు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిచి తీరాల్సిందే అని మరి ఇక్కడ నుంచి నేను పిలుపునిస్తున్నా. ఖచ్చితంగా గెలవాలి. ఎందుకు అంటే ఇప్పుడు జరుగుతున్న ఏదైతే పోలవరం లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ మధ్యలో ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు రెండు వేల ఇరవై నాలుగు చివరిలోకి అలా ఖచ్చితంగా పూర్తవుతుందని. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఆ పోలవరం కూడా పూర్తి అవుతుంది తప్పితే ప్రభుత్వం పొరపాటున మనం ఏదన్నా తప్పు వాళ్ళ మాటలు నమ్మి చేశామంటే పోలవరం కాదు కదా, చిన్న ప్రాజెక్ట్ కూడా చేసే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ వాళ్ళ మంత్రులు కానీ ఉండరు అనేది మీరు వాళ్ళ ప్రభుత్వంలో చూశారు. గుర్తు చేసుకొని ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని మిగిలిన ప్రాజెక్ట్స్ అన్ని మళ్ళీ పూర్తి అవ్వాలి అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గారే ముఖ్యమంత్రి అవ్వాలి. కాబట్టి మనందరం ప్రతి ఒక్కళ్ళకి ఇవన్నీ గుర్తు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నట్టు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సాధించే విధంగా మనం అడుగులు వేయాలని కూడా ఈ విధంగా పిలుపునిస్తున్నాం. Thank you.